బాపు జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్.
ఏఐసిసి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి ఇంటికి గుమ్మానికి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జై భీమ్, జై పు జై బాపు, జై సంవిధాన కార్యక్రమంతో రాజ్యాంగానికి ఈ యొక్క పదేళ్ళు ఇప్పుడు కూడా రన్నింగ్ అధికారంలో ఉన్న బీజేపీ ప్రాంతం పాలకులు తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని. ఎందుకంటే దళితులపైన వివక్ష కావచ్చు, మైనార్టీల పైన వాళ్ళ మీద దాడులు కావచ్చు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. వాళ్ళు కేవలం ఈ యొక్క రాజ్యాంగాన్ని దీన్ని ఏమంటారు తీసేసి వాళ్ళ యొక్క అగ్రవర్ణ కులాల కోసమో, పెత్తందారుల కోసమో, కార్పొరేట్ల కోసమో ఈ పాలకులను వాళ్ళకు కార్ప కార్పొరేట్ల పడడానికి ప్రయత్నిస్తుంది. దాని పరిరక్షణ కోసమే మనం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి గమ్మ ప్రతి ఇంటికి ఈ యొక్క సంవిధానం చేయాలని చూస్తున్నాం.
ఎనగుర్తి గ్రామంలో అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ గారు భారత రాజ్యాంగమును రచించి పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు ఫలాలు దక్కాలే, ఈ దేశంలో ఎట్ అంటరానితనం ఉన్నది, ఆ అంటరానితనాన్ని రూపుమాపాలని చెప్పేసి సంకల్పించి రాజ్యాంగం రాసిండో ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు మండల కోఆర్డినేటర్ గాంధారి నాగేందర్ రెడ్డి గారితో ఈరోజు బొప్పాపూరు, ఎనగుర్తి, చౌదరిపల్లి, మోతే, చిట్టాపూర్ గ్రామాలలో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యా ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే బీజేపీ ప్రభుత్వము కేంద్రంలోని ఈ బలహీన వర్గాలకు అందుతున్న ఫలాలను అందకుండా చేయడానికి కుట్రలు పన్నుతున్నదో ఆ కుట్రలను తిప్పికొడుతూ ప్రజలను చైతన్యపరుస్తూ రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి కాంగ్రెస్ పార్టీ ఆర్నిశలు కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. జై భీమ్!
రోజు రాజీవ్ సంవిధాన్ సందర్భంగా బొప్పాపూర్, ఎనగుర్తి, చిట్టాపూర్, మోతే, చదరపల్లి గ్రామాల్లో ఈరోజు రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, దుబ్బాక ఇన్ఛార్జ్ చెరి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముందు నడుస్తున్నాం.